ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్, పంచాంగకర్త, భారతదేశంలోనే గొప్ప పేరు పొందినటువంటి ఆస్ట్రాలజర్ మా గురువు గారు. వారు ప్రతి వారికి కూడా ఒక్కొక్కసారి గ్రహం కళ్ళు కప్పుతుందండి. వీరు బయలుదేరారు. గురువుగారు అన్నీ చూసే ముహూర్తం పెట్టుకున్నారు. కానీ ఆ స్వల్పకాలంలో ఏదో చిన్న మిస్టేక్తో ఆ కౌంట్ వేసుకోవడంలో, మీరు పెళ్లి పుస్తకం సినిమాలో గుమ్మడి గారు ఒక లెక్క అడుగుతాడు, నీ ఆఫీస్లో ఉన్నాడు పిలిచి, ఈ సున్నా నువ్వు ముందేసి ఉంటే ఏ గొడవ రాదు, నువ్వు ఎక్కడేసావు ఒకట్ల పక్కనే లక్షల దగ్గర పడింది అంటాడు. అంటే తప్పు అంత స్థాయిలో జరిగింది. ఈయన వేసుకున్న లెక్కలో ఎక్కడో ఒక చిన్నపాటి గడియలు విగడియలు లెక్కలో తప్పు జరిగి ఈయన ప్రయాణం అంతా కూడా దుర్ముహూర్తంలో పడింది. ఈయన బయలుదేరి వెళ్తున్నారు గురువు గారు, భార్య పిల్లలు అందరూ బయలుదేరి వెళ్తున్నారు. వెళుతూ ఉండగా ఒక్క దగ్గరికి వచ్చిన తర్వాత ఎందుకో ఉపాసనాపరులు కాబట్టి ఎందుకో ఖాళీగా ఉన్నానని ఆ ఏళ్ళ మీద లెక్కేసుకుంటూ టక్కన చూస్తే ఆవిడ వచ్చింది. ఒక దగ్గర ప్రయాణాన్ని ఆపేసి 1.5 ఆ గంట గంటన్నర కాలాన్ని ఆపేసి ప్రయాణం అవుదామని చెప్పారు. కుటుంబ సభ్యులు పెద్ద ఆయన కాబట్టి ఆయన మాటకు వ్యతిరేకంగా ఎప్పుడు చెప్పరు. భార్య మాత్రం అన్నీ చూసే కదండి బయలుదేరాం గురువు అంటే, పొరపాటు ఎవరికైనా జరుగుతుంది, నాకు కూడా జరిగింది, ఇక్కడ ఆగుదామన్నారు. వీరు కారుని ఒక ఎక్కడో కాదు, మనం హైదరాబాద్ నుంచి బాచుపల్లి ఇట్లా పోతున్నప్పుడు ఆ బాచుపల్లి దగ్గర ఒక దేవాలయం వస్తుంది కృష్ణ ఒడ్డున. ఆ ఊర్లోకి తిప్పి ఆపి వెహికల్ మీరు దేవాలయ దర్శనానికి లోపలికి వెళ్ళారు. అయింది, చక్కగా దర్శనం చేసుకున్నారు. 1.5 గంట కాలం క్షేత్రంలో ఉండి అక్కడ ఏదో ప్రసాదం తీసుకుని తిని బయలుదేరారు. అంటే కాలం ఎంత ప్రమాదకరమో చూస్తున్నాను, గమనించండి. ఇప్పుడు మళ్ళీ వెహికల్ ఎక్కారు, ఎక్కి మళ్ళీ హైవేలో పోతూ ఉన్నారు. కర్నూలు దాటిన తర్వాత మోస్ట్లీ డోన్ కూడా దాటేసింది అనుకుంటా. డోన్ దాటిన తర్వాత ఎక్కడో ఆడవాళ్ళు ఏదో ఇబ్బంది, లఘుశంకకి పిల్లవాడు ఏదో ఇబ్బంది అంటే వాహనాన్ని పక్కన ఆపించారట. ఆపించిన తర్వాత ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా బండిలోంచి అందరూ దిగారు, డోర్లు వేశారు. పక్కన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నీడకెళ్ళి నిలబడ్డారు. ఇంకొక సెకండ్ ఆలస్యం అయ్యి ఉంటే ఆ బండిలో కూర్చున్న డ్రైవర్ ఒక్క 2 సెకండ్లు ఆలస్యమైనా, ఒక 2 కాదు ఒక 10 సెకండ్లు ఆలస్యమైనా ఖచ్చితంగా డ్రైవర్ కూడా చచ్చిపోయి ఉండేవాడు. దిగి అతను కూడా ఏదో తెమ్మన్నాడని గురువుగారు ఏదో వాటర్ బాటిల్ ఏదో సమ్ తీసుకొని అట్లా వచ్చారు. వాళ్ళందరూ అట్లా రావడం, అత్యంత వేగంగా ఒక లారీ ఈ కార్ని హిట్ చేస్తే అసలు ఆ కారు సుమారుగా ఒక 200 అడుగులు దూరం దాకా వెళ్ళి పడిపోయింది. వీళ్ళందరూ పొరపాటున ఒకరు ఎవరో లఘుశంకకు ఒకరు దిగింటే మిగతా బండిలో ఉంటే పరిస్థితి ఏంటి అంటే, గురువుగారు సవరించుకొని దిగేశారు, బండి పోయింది. అంటే ప్రమాదం అయితే జరిగింది.
జరిగింది.
అంటే నువ్వు పయనించినప్పుడు ఆయనకు ఉన్నటువంటి పరిజ్ఞానం అందరికీ ఉండాలని లేదుగా. ఇది మా గురువుగారు నాకు చెప్పినప్పుడు, అప్పుడు నేను పసివాడిని, అంబాసిడర్ కారు లాంటివి నాకు ఉండేవి. ఎవరో మిత్రులు నాకు భక్తులు పంపించేవారు. నేను ఒక స్టాండర్డ్ వ్యాన్ తీసుకుని వెళ్ళాను ఆ రోజు. అప్పట్లో స్టాండర్డ్ వ్యాన్స్, ఆ స్టాండర్డ్ వ్యాన్ తీసుకొని వెళ్ళాను. ఆ వ్యాన్ డ్రైవరు ఒక 10 సెకండ్లు దిగి అట్లా రావడం, వ్యాన్ క్రాస్ చేయడం, లారీ వచ్చి కొట్టడం. అప్పుడు ఈ డబుల్ రోడ్లు కూడా లేవండి, మామూలు రోడ్డు.
లేవు. అవును.
అంటే మీకు ఆ హిట్టింగ్ అనేది, ఆ కాలం అనేది ఖచ్చితంగా టచ్ చేస్తుంది. అది జాగ్రత్త పడాలి. అందుకని బెల్లం తినమన్నారు.
బెల్లం తిని బయలుదేరడం మాకు ఉత్తమం అండి. ఎందుకంటే రోజు దొరకలే.
మా గురువు గారికి అక్కడికక్కడ పెరుగు బెల్లం దొరకవు కదా, దైవ దర్శనానికి వెళ్ళి చక్కగా ప్రసాదం తిన్నారు. దగ్గరలో ఏముందని ఎంక్వైరీ చేసుకొని ఆ దేవాలయం ఉంది, ముందు దేవాలయం తిరిగి పొమ్మన్నారు. అక్కడ ఆగారు, 1.5 గంట ఆగి మళ్ళీ బయలుదేరారు.
ఆగే.
అయినా ప్రభావం విడవకుండా వచ్చి కాటేసింది. నిజంగా ఆయన అక్కడ ఆగకుండా రన్నింగ్లో పెరుగు తాగినా కానీ ముందు తీసుకోవాల్సిన చోట తీసుకోలేదు కాబట్టి హిట్టింగ్ అయితే ఖచ్చితంగా దెబ్బలు గాయాలతో బయటపడి ఉండేవాళ్ళేమో.
అవును.
తర్వాత సంగతి, ఆయన భగవంతుడి దర్శనం కోసం డైవర్ట్ చేసి 1.5 అవర్ ఆగి బయలుదేరాడు. అచ్చిన్నంగా పోయింది అంతవరకు అనుకోవాలి. అది కదా మా గురుగారు మీకు చెప్పాను కదా, 1.5 అవర్ ఆగితే కూడా జరిగింది.
అదేనండి. అవును. హ్మ్. హ్మ్.
ఇక 1.5 అవర్ ఆగితే కూడా జరిగింది అంటే దానికి వర్జించడమే మంచిది.
మంచిది.
వర్జనీయం అంటే వర్జనీయం అంతే, పనికిరాదు.
హ్మ్.